హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి అరటికాయ పెరుగు పచ్చడి చూపిస్తున్నాను. ఎలా చేయాలో చూడండి. పచ్చిమిరపకాయలు, ఒక టమాటా ఏం చేసుకోండి చక్కగా. దానిలో సరిపడా చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర. ఒక అరటికాయ ఉడకబెట్టాను, మెత్తగా ఉడకబెట్టేసుకోండి. దానిలోకి పెరుగు ఇవేనండి కావాల్సిన పదార్థాలు. పోపు చేసుకుందాం లాస్ట్కి. ముందు వీటిని నూరాలి. పచ్చిమిరపకాయలు, టమాటా, చింతపండు ఇవన్నీ వేసి నూరుకోండి. అవి నలిగాక అప్పుడు అరటికాయ లైట్గా కచ్చపచ్చ నూరేసి పెరుగు కలుపుకోవటం, తిరమాత వేసేయటం. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా రోట్లో నూరుకోండి కచ్చాపచ్చ, మంచి టేస్ట్ వస్తుంది. బాగా మెత్తగా నూరేయమాకండి, మిక్సీలో అసలు వేయద్దండి, ఇది ఇందులోనే బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకున్నాక పెరుగు వేసుకుందాం. ఇప్పుడు పచ్చడి పెరుగు కలుపుకున్నాక కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. పోపు చేసుకుందాం. కరివేపాకు, ఆవాలు, కొంచెం మినపప్పు, జీలకర్ర, కొంచెం పసుపు, అలాగే కరివేపాకు. పచ్చట్లో నుండి చింతపండు చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే టమాటా వేసాను, అలాగే పెరిగేసాను కదా, పులుపు సరిపోతుంది. కొంచెం అనమాట, చాలా తక్కువ వేసుకోవాలి. చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఈ పచ్చడి టిఫిన్స్లో కూడా బాగుంటుందండి, గారెల్లోకి, దోశల్లోకి బాగుంటుంది. ఇడ్లీలోకి అంత బాగోదు, గారెలు అయితే చాలా బాగుంటుంది. పోపు వేగిపోయింది, పచ్చట్లో వేసేసేద్దాం. అంతేనండి అరటికాయ పెరుగు పచ్చడి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అన్నంలోకి అయితేనండి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.